అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైన మాఘమాసం యొక్క విశిష్టత గురించి, దాని యొక్క ఫలితం గురించి తెలుసుకుందాం. మాఘ పురాణానికి వెళ్లే ముందు మంచి దైవ ప్రార్థనతో ఆ యొక్క పురాణాన్ని ప్రారంభం చేద్దాం. గౌరీపుత్రం గజముఖం గణాధ్యక్షం గుహాగ్రజం ఏకదంతం చతుర్బాహుం ప్రణమామి వినాయకం. గురుం గురుతరం శ్రేష్టం సర్వకార్య దురంధర సర్వదుఃఖహరం దేవం గురుం ప్రణమామ్యహం. సరస్వతీ మహావిద్యాం సర్వశాస్త్రఫలం శుభం సర్వవిఘ్నహరం దేవి సరస్వతి నమామ్యహం. రామభద్ర మహేశ్వాస రఘువీర నృపోత్తమ భో దశాస్యాంతకాస్మాకం శ్రియం దాపయ దేహిమే. మాతాపితృ సమందైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా మాతాపితృభ్యో నమః. విశేషమైన మాఘమాసం యొక్క విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశ్వామిత్రునికి వానరముఖం కలుగుట. మాఘమాసమందలి నదీ స్నానం మనుజులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పరమ పవిత్రమైనది. ఒక్క మాఘమాసములో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగా నదిలో స్నానమాడాను. తన భార్య మాత్రం స్నానమాచరించనని చెప్పుటచే ఆమె దైవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేక ఉండిపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడొక్కడే గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూసింది. ఆమె అందము యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు క్రామకీడలతో తేలియాడుచుండగా మరల నా గంధర్వుడు భార్యను వెతుకుకొనుచు వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ యొక్క దృశ్యాన్ని చూసి మండిపడుచు, నీవు తపస్సువయ్యుండి కూడా కామతుష్టగల వాడవైతివిగాన నీకు కోతిముఖము సంభవించుగాక అని విశ్వామిత్రుణ్ణి శపించి, ఊసి కులట నీవు పాషాణమై పడి ఉండువుగాక అని చెప్పని భార్యను కూడా శపించి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చేయునది లేక వానరముఖము కలిగి ఉండగా నారదుడు ఈ విషయం తెలుసుకొని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోనై నీ తపశ్శక్తి అంతా వదులుకున్నావు. సరే లెమ్ము, గంగానదిలో స్నానం చేసి నీ కమండలంతో గంగాజలం తెచ్చి ఈ పాషాణంపై చల్లుము అని నారదుడు వివరించగా విశ్వామిత్రుడు గంగానదిలో స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంగా మారిన గంధర్వ స్త్రీపై చల్లెను. ఆ స్త్రీ నారదునికి నమస్కరించి గంధర్వలోకానికి వెళ్ళిపోయింది. విశ్వామిత్రుడు మరల తపస్సుకు వెళ్ళిపోయాడు.
మరి కనుక మాఘమాసం యొక్క విశిష్టత మునులకే కాదు, దేవతలకే కాదు, మనుషులకు కూడా మంచి ఫలితాలను ఇచ్చేటువంటి యొక్క Magha Masam Snanam యొక్క ఫలం. మరి కాబట్టి ఈ యొక్క మాఘమాసంలో ప్రతి ఒక్కరు కూడా మాఘ స్నానాలు చేసి, అంటే మీ దగ్గర ఉన్న కొలను కానీ, బావి కానీ, లేకుంటే నదులు కానీ, లేక ఇంకా ఎక్కడైనా తీరవాసానికి వెళ్ళి కానీ స్నానాలు చేసి ప్రతిరోజు ఈశ్వరారాధన, శివకేశవుల యొక్క ఆరాధన చేస్తూ దేవాలయంలో కానీ ఇంట్లో కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తూ మీకు తగిన విధంగా మీ శక్తి అనుసారంగా బ్రాహ్మలకు తోచినటువంటి యొక్క దానం చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున ఇంతటి మహాత్మ్యమైనటువంటి యొక్క మాఘ పురాణాన్ని భక్తి శ్రద్ధలతో మీరు విన్నందుకు, వింటున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ మరొక వీడియోలో ఇంకొక కథ గురించి మనం తెలుసుకుందాం. శుభం భూయాత్.